హాస్పిటల్, ఆయుర్వేద హాస్పిటల్లో జరిగేది ఏంటండి? బిజినెస్ కాదా? మేము ప్రశ్నిస్తున్నాం ఈరోజు. అక్కడ జరిగేది ఏంటి? ట్వంటీ ఫోర్ అవర్స్ బిజినెస్ కాదా? ఇక్కడ జరిగేది ఏంటి? revanth reddy గారి కుమార్తె వివాహం అయినటువంటి, ఎంగేజ్మెంట్ అయినటువంటి వేదిక ఇప్పటి నుంచి కాదు, హైకోర్టు స్టే ఆల్రెడీ ఉంది దాని మీద.
రేపొద్దున లోటస్ రే రేపొద్దున లోటస్ పాండ్ దాకా వస్తుందటగా ఇది ఈ వ్యవహారం.
హైకోర్టు స్టే ఉన్నా కానీ దాన్ని ఉల్లంఘించి వీళ్ళు బుల్డోజర్
లోటస్ పాండ్ని కూడా కూల్చేసే దిశగా నడుస్తున్నాయట కదా, అది కూడా అక్రమ కట్టడం ఏట కదా, అక్కడ పక్కనున్న చెరువుని కబ్జా పెట్టి చేసిందిట, నిజమేనా?
ఒకటి వాసుదేవన్ గారు, లోటస్ పాండ్ జగ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కట్టించారు ఆ ఇల్లు. దాని పక్కనే కోమటిరెడ్డి గారి ఇల్లు కూడా ఉంది. ఫస్ట్ కోమటిరెడ్డి గారి ఇల్లు ఇల్లు తీసేయాలి అక్కడి నుంచి. లోటస్ పాండ్కి వచ్చే కంటే ముందే దాని పక్కనే కోమటిరెడ్డి గారి ఇల్లు ఉంది, మంత్రి గారి ఇల్లు. ఇప్పుడు ఎవరైతే రోడ్డులకి వాటి అన్నిటికీ సంబంధించినటువంటి తెలంగాణకి సంబంధించిన మంత్రి గారు ఉన్నారో ఆయన ఇల్లు లోటస్ పాండ్ పక్కనే ఉంది. ముందు ఆయనది తీసేసిన తర్వాత తర్వాత లోటస్ పాండ్ సంగతి ఆలోచిద్దాం.
రైట్. అయితే ఇది ఇండస్ట్రీ ఇండస్ట్రీ దగ్గరకు వచ్చేప్పటికీ నా ప్రశ్న విన్నారా?
ఒకటి వాసుదేవన్ గారు, ఇది రే ఒకటి
ఇండస్ట్రీ దగ్గరికి వచ్చేప్పటికీ ఇండస్ట్రీ పెద్దలు నిన్న సమావేశమై, లేదు ఇదే పరిస్థితి కనుక కొనసాగితే మనకి ఇక్కడ తెలంగాణలో మనుగడ లేదు, మనం ఆంధ్రప్రదేశ్ షిఫ్ట్ అయిపోదాం అని chandrababu గారిని కలుద్దాం, వారు మనకు అక్కడ అవకాశం కల్పిస్తారు ఇండస్ట్రీ పెరగటానికి. ఆయన కూడా సినిమాటోగ్రఫీ మినిస్టర్గానే ఆయన ఫస్ట్ తొలినాళ్ళలో ఉన్నారు, ఆయనకు సమగ్రమైన అవగాహన ఉంది, ఇండస్ట్రీని ఎలా పెంచాలి, ఇండస్ట్రీకి ఎలా సపోర్ట్ చేయాలి, వైజాగ్ వెళ్ళిపోదాం మనందరం దీనికి సంబంధించి ప్రణాళిక సిద్ధం చేసుకుందామని తీర్మానించుకున్నారట. మరి ఆంధ్రప్రదేశ్లో అంటే ఆయన జగన్మోహన్ రెడ్డి గారు కూల్చివేతల స్పెషలిస్ట్ అయితే ఈయన నిర్మాణాల స్పెషలిస్ట్ కదా, ఏమైనా అవకాశం ఇస్తారా ఇండస్ట్రీకి మీరు అనుకుంటున్నారా?
వాసుదేవన్ గారు ఇంకా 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 రెండు పాయింట్స్ చెప్తాను ఇక్కడ. Two points. Revanth Reddy గారు అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు నాలుగు నెలల తర్వాత chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చారు ఆంధ్రప్రదేశ్ లో. వచ్చిన తర్వాత తెలంగాణకి షాడో సీఎం గా chandrababu నాయుడు వర్క్ చేయడం స్టార్ట్ చేశారు. ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే, ఎవరు chandrababu నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ లో అధికారంలోకి వచ్చిన వెంటనే లోటస్ పాండ్ లో పక్కన సెక్యూరిటీకి ఉన్నటువంటి ఏదైతే కంటైనర్, అక్కడ ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసి ఒక కంటైనర్ పోలీసులు ఉండడానికి, వాళ్ళు షిఫ్ట్ నుంచి దిగిపోయినప్పుడు రెస్ట్ తీసుకోవడానికి ఒక టెంపరీ కంటైనర్ ఉంటదండి. అది chandrababu నాయుడు గారి ఇంటి ముందు ఉంటుంది, అలాగే రాజశేఖర్ రెడ్డి గారి ఇంటి ముందు ఉంటుంది, revanth reddy గారి ఇంటి ముందు ఉంటుంది, అలాగే మీరు కేసీఆర్ గారి ఇంటి ముందు కూడా ఉంటుంది. అదేమి కొత్తది కాదు, ఎందుకంటే అది బిల్డింగ్ కాదు, it's a container, movable container. అది తీసి పక్కన పెట్టి, కంటైనర్ ని పక్కన పెట్టి ఆ రోడ్డు పక్కన కట్టినటువంటి ప్లాట్ఫామ్ ని కూల్చేశారు. మీకు అర్థమవుతుందో లేదో, ఇది ఆ రోజు నుంచే మొదలైంది. chandrababu నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మీద షాడో సీఎం గా ఈ రోజు పనిచేస్తున్నారు.
అక్కడ పోలీసులకి ఏర్పాటు చేయవల్ ఏర్పాటు చేసినటువంటి కంటైనర్ ని అదేదో కూల్ చేసినట్లుగా ఒక బుల్డోజర్ తీసుకొచ్చి వాళ్ళు చేసింది ఏంటి, ఒక చిన్న ప్లాట్ఫామ్ ని తొలగించారు. మరి అదే పోలీసుల కంటైనరు, అదే ప్లాట్ఫాము chandrababu నాయుడు గారు హైదరాబాద్ లో chandrababu నాయుడు గారి ఇల్లు ఉంది కదా, అక్కడ ఎందుకు తీసేయలేదండి? revanth Reddy గారి ఇల్లు ఉంది.
Right.